ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ మీ రామ్దాల్స్ నుంచి నౌపడ వరకు కానీ లేదా రామ్దాల్స్ నుంచి పొందూరు లోలుగు పొందూరు చీపురపల్లి వరకు సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి కూడా ఆపుతారట కదా మన దగ్గర అస్సలు లేదు సార్ ఆ సిస్టమే లేదు సార్ అదంతా మన ఏదో బీహార్ గ్యాంగ్ అక్కడ బీహార్ అటువంటి పోవచ్చు కదా సార్ మన దగ్గర అస్సలు లేదు సార్ ఎప్పుడు వాళ్ళకి ట్రైన్ ఆపేసి దొంగతనం అనేది నేను టూ అండ్ ఆఫ్ ఇయర్స్ ఉన్నాను సార్ అప్పుడు జరగలే మన దగ్గర చైన్ లాగేసి లాగేసి పట్టుకెళ్ళిపోయి అంటే టీమ్ టీమ్ వచ్చేసి చెప్పాను కదా ప్రాతిక్యం కాదు అయితే అది చేస్తారు యాక్చువల్గా వాళ్ళు ఎక్కేస్తారు నీ బెట్టలేదు మన మన దగ్గర ఇది అవ్వదు సార్ ఎందుకంటే అంత లోకల్ మనకి పక్క పక్కన విలేజ్ ఎక్కువ కదా సార్ మనకి వాళ్ళకి అనువైన ప్లేస్ కూడా కాదు ఇది

కొన్ని కొంత దగ్గర తగ్గి కొంత దగ్గర మనం కొంచెం హార్ట్గానే ఉంటుంది అన్నట్టుగా అలా ముందు ఫస్ట్ ఆ మెసేజ్ వెళ్ళింది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సార్ అక్కడికి వెళ్ళగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మనం పబ్లిక్ని డిమాండ్ చేయకపోతే ఆటోమేటిక్గా వచ్చా సార్ యాక్చువల్గా అక్కడ మామూలుగా అనుకుంటే బరేబు ఉంటాయి సార్ మనం ఏమో అనక్కపోతే ఆటోమేటిక్ మనం బానించలేకపోతారు సార్

ఏదో ఒకటి ఆల్ అవర్ ఎంప్లాయీస్ సార్ కొనుక్కోవలసిన కూడా ఆల్ ఆర్ ఎంప్లాయీస్ మనం చెప్పే రీతి మన బిహేవియర్ లేదు సార్ వచ్చినప్పుడు జస్ట్ ఆయన చెప్పడం కూర్చోబెట్టడం టీ అవ్వటం మన వైపు లాక్పోవటం అలా మెల్లగా జస్ట్ ఒక చిన్న ఫ్రెండ్లీ పోలీసింగ్ ఆ విలేజ్ విజిటింగ్ ఎక్కువ మ్యాక్సిమం అందరితో కలిసి ఉండడం ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఎవరికి ఏదొచ్చినా మనం గడపోయా ఇది మీరు చేసిన తప్పు చెప్పడం

సార్ అయితే ప్రాబ్లం వచ్చిన డామినేషన్ ఎప్పుడు చేయలేదు సార్ యాక్చువల్గా ఇద్దరు కూడా బాగా ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్న వాళ్ళు ముందు ఎప్పుడో మేము మా మేము చిన్నపల్లిలో కూడా ఆయన మినిస్టర్ చేసిందని ఒక ఆయన ఈయన బాగా వెల్ ఎడ్యుకేటెడ్ ఇంకొక ఆయన చెప్తే చట్టాన్ని గౌరవించలేదు సార్ తెలుసు అలాగే మరి కాకపోతే ఆధిపత్య పోరు ఉంటుంది కదా సార్ తప్పించి నేను అది ఫేస్ చేయలేదు సార్ అస్సలు టూ అండ్ అఫేర్స్ అసలు నాకు ఎప్పుడు కూడా ప్రాబ్లం రాలేదు ఆందోళన మీకు బాగా నచ్చిన ఏరియా చెప్పండి ఆమోదోస్ బాగా నచ్చిన అంటారు సార్ ఆమోసాలో బాగా నచ్చిన ఆందోళన వస్తుంది సార్ ఆంధ్రఫుల్ నీట్ గా ఉంటుంది సార్ బెస్ట్ గా ఉండేది సో మనకి ఇంకా ఈ ఇదో సార్ ఈ ఏటు పక్కన ఒక విలేజ్ ఉంటుంది సార్ అది కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది సార్ ప్రశాంతంగా పక్కన ఒకటి ఉంటది ఆ బ్రిడ్జ్ ఆడుకుని ఉంటది దూసి దూసి చాలా అదే రకంగా ఉంటుంది అట్మాస్ఫియర్ అక్కడ ఒక చెట్టువే స్టేషన్ లో ఎందుకంటే గాంధీ గారి దగ్గర అట్మాస్ఫియర్ బాగుంటుంది సార్ ఒకలాగా ఒక రంగులు కామ్ ఏదో ప్రశాంతం కూర్చోండి తర్వాత తర్వాత సార్ అమరావతి అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చేసాను వైజాగ్ ఫిఫ్త్ టౌన్ క్రైమ్ చేశాను సార్ బాగా గుర్తున్నీ ఫిఫ్త్ రౌన్ ఫిఫ్త్ రౌండ్ క్రైమ్లో ఒక కేసు సార్ అది యాక్చువల్గా అయితే అవ్వదు డిటెక్ట్ అవ్వదు బెస్ట్ కేసు అది అసలు దొంగతనం ఇది డిటెక్ట్ చేయలేమని చెప్పి చేతులు ఎత్తిస్తారు దాంట్లో ఏంటి సార్ ఒక మన పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్ ఆయన పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్ ఓకే అది ఇప్పటికీ నాకు స్టిల్ నాకు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు సార్ ఆయన ఏంటంటే గోపాలపట్నం ఒక ఫంక్షన్కి వెళ్ళారు ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు వెళ్ళారు రిటర్న్లో వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్ ని పంపించాడు ఆయన వాళ్ళ వైపు పంపించేశారు ఇంటికి పంపించేసారు వీళ్ళు మన పెద్దవాళ్ళు కదా సార్ వాళ్ళ వాళ్ళ వాళ్ళు రిలీటర్స్తో మాట్లాడుకుని కొంచెం సేపు ఉన్నాడు జస్ట్ స్మాల్ ప్యాగ్గే లిటిల్ పగ్గేసి వేసుకున్నాడు ఉన్నారు నైన్ థర్టీ టెన్కి రోడ్ ఎక్కి గోపాలపట్నం దగ్గర రోడ్డు మీద కళ్యాణ మండలం నుంచి రోడ్డు మీద వచ్చేసి ఆటో ఎక్కేసి వచ్చేసాడు ఆటోకి వచ్చి మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇన్ రోడ్ సార్ కందర్పాలెం మెయిన్ రోడ్లో వన్ నాట్ ఫోర్ ఏరియా వన్ నాట్ ఫోర్ ఏరియా కాదు సార్ మన కేంద్రీయ విద్యాలయం ఎదురుగా ఆపోజిట్ ఉంటుంది అక్కడ అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది పెద్ద వెనక్ అవి అలా వాళ్ళ హౌస్ అనమాట ఓకే సో ఈ దిగేసి ఇంకేమో వెహికల్ జస్ట్ నడుచుకొని వెళ్ళిపోవచ్చు అలా రోడ్డు ముందేసరికి ఒక ముగ్గురు బైక్ మీద వచ్చి అంకుల్ రెండు బండికని చెప్పేసి ఎవరు మీరు అంటే అంకుల్ మీరు మేము వెనక కదా మెయిన్ మీ పక్కన ఉంటున్నాం మీ కాలేలో ఉంటున్నాం బండి ఎక్కడి అంటే మీరు ఎవరు నాకు తెలియదండి అది రెండు అంకలు మీ పక్కకి వెళ్ళినంకల్ను అదే ముగ్గురు నన్ను ఎక్కడికి ఎత్తావా అని చెప్పేసుకోవాలి నేను పర్లేదు అంకలు మీరు ఎక్కడి అని చెప్పి ఆ ముగ్గురు మీద పెట్టి కూర్చోబెట్టి సార్ కూర్చోబెట్టేసి కొంచెం లోన్ తీసుకెళ్ళి జస్ట్ ఒక చిన్న లోన్ ఏరియా లోన్ లేరు కూడా అపార్ట్మెంట్ అవడం ముందు ఒక అక్కడ ఆపేసే అప్పుడే ఇంటికి ఇంటికి కొంచెం ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ అలా ఉంటాయి సార్ డౌట్ వచ్చింది నువ్వు మైల్ అంటున్నావు ఇటు పక్క అక్కడ తీసుకెళ్తున్నావు నువ్వు నా రూట్లో తీసుకు వెళ్ళట్లు ఆపను ఆపను ఇంకా నువ్వు ఆపడం ఎంట్ర అని చెప్పి చెయ్యి రెండు పట్టుకొని అక్కడ తీసుకెళ్ళి ఆ పక్కనే అంటే టెన్ టెన్ థర్టీ కల్లా కొంచెం కామైపోతుంది సార్ ఆ పక్కన అపార్ట్మెంట్ ముందే ఆపేసి ఆ చైను రింగు సెల్లు ఇంకా బ్రాస్లెట్ ఒకటి బ్రాస్లెట్ నాలుగు రింగ్స్ ఇవన్నీ తీసుకున్నారు పాకెట్లో ఉన్న డబ్బులు తీసేసుకొని ఆయన కూడా ఒక గట్టిగా ఒక గుర్తుకు తీసి గట్టి గుడ్దారు అసలు పెద్ద అయినా బ్లడ్ గట్టి వచ్చేసింది పళ్ళు గట్టి ఊడిపోయి కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఫోన్ అక్కడ ఎలా ఉంటుంది వైజాగ్లో ఏదైనా అఫెన్స్ అయితే ఫస్ట్ పెద్ద ఆఫీస్ వెళ్ళిపోతారు సార్ మనకన్నా ముందు లేడీస్ గారు వెళ్ళిపోతారు సిరేస్ బాబు లేడీస్ దామోదర్ సార్ డి డిసిపి సార్ లబ్దా సార్ సిసిపి గారు ముందు సురేష్ బాబు సార్ ఏ రాత్రి అయినా కూడా వెళ్ళిపోతారు సురేష్ బాబు సార్ డీజీపీ సార్ ఏ రాత్రి అఫెన్స్ అయినా ఆయన కూడా తెలిసిపోతుంది మ్యాన్ పక్కన పెట్టా సరే వెళ్ళిపోతాడు అనమాట సో ఆయన కూడా ముందు మనం వెళ్ళిపోవాలి ఇంటికి ఈలో ఫోన్ వచ్చేసరికి అస్సఐ గారికి చెప్పాను అని చెప్పేసి అసలు మంచి మంచి కోరాడే కొత్త కూరాడు అప్పటికి నేను కూడా ఇద్దరు జమ్మున బండేస్కి వెళ్ళిపోయాను సార్ వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళేసరికి ముందు నమ్మశకం కాలే ఇది తాగున్నాడు ఎక్కడ పడిపోయి అంటే ఇక్కడ ఎలాగైపోద్ది ఎలా ముగ్గురు బండి మూడు నాలుగు బండి ఎలాగైకిస్తారు డౌట్ వచ్చింది ఈ డౌట్ లేదంటే మనం ముందు అంటే పోలీస్ అయితే వాడు చెప్తూనే ఉన్నాడు సార్ చెప్తుంటే ఎక్కడ జరిగింది ఏం జరిగింది మరి మీరు అన్ని చూడండి మరి కరెక్ట్ చెప్పాలా మీ గోల్డ్కి అన్ని అకౌంటబిలిటీ ఇవ్వాలా చూడండి అని చెప్పేసుకుని అన్నీ చెప్తే లేదు సార్ నన్ను కొట్టారు సార్ అమ్మాయిల పిల్లలు పిల్లలు లేదు సార్ మాకు అంత అవసరం మేము వాళ్ళ వైఫ్ కూడా ఎంప్లాయ్ అవుతాను కూడా మేడం వాళ్ళు ఏడుచుకునేసరికి నేను ముందుకే స్టేట్మెంట్ కట్టేస్తాం సార్ ముందు రిలాక్స్ అవ్వండి నాకు మొత్తం సీన్ చూపించండి అని చెప్తే ఆయన ఏడు మర్చిపోయాడు యాక్చువల్గా సీను అంతా ఈ దింట్లో ఉన్నాడు కదా సార్ ఎలా తీసుకెళ్ళారు సార్ సరే అక్కడి నుంచి అక్కడికి వచ్చాడు కళ్యాణ మండపం దగ్గర నుంచి బ్యాంక్ వరకు చూపించాడు సో మేము ఆ మధ్యలో సీసీటీవీ ఫుటేజ్ తీసేసుకున్నాం సార్ కరెక్ట్గా టైమింగ్ చెప్పిన టైమింగ్ సెస్టూ ముగ్గురు రావడం వాస్తాం స్కూటీలో ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చి ఈయనతో మాట్లా మాట్లాడారు మాట్లాడేది ఉంది ఈయన ఎక్కింది లేదు అందులో బట్ మన లోపల ఒక చిన్నది మాట జస్ట్ కింద పాస్ అవుతుంది అనమాట దాని మీద నలుగురు వెహికల్ నలుగురు కనిపించారు కన్ఫర్మ్ అయిపోయింది కన్ఫర్మ్ అయిపోయింది సార్ కన్ఫర్మ్ అయిపోయింది లేదు సరే చెప్పండి సార్ లేదు సార్ కన్ఫర్మ్ అయిపోయాను రియల్ కేసేస్తారంటే నవ్విని పట్టుకోవాలి లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతాం నేనేం చేస్తావు పట్టుకోసం క్లూ లేదు సార్ నో మోర్ క్లూ మేము ఫస్ట్ వెళ్ళి నంబర్ చీకటి చీకటి నెంబర్ రాదు ఓన్లీ అది అలాగా బ్లాక్ బ్లూ అలాగే అసలు కనీ కనిపించినట్టు అనమాట అందులో ఒకడు మోటు కొంచెం దెబ్బ కనిపిస్తున్నాడు డ్రైవింగ్ చేస్తున్నాడు ఒకడు సన్నగా ఒకడు చిన్నగా కనబడుతున్నాడు అనమాట ఈయనైతే ఉన్నాడు సార్ ఒకడైతే బాగా చిన్నవాడు సార్ అన్నాడు చిన్నవాడు సార్ ఫీచర్స్ టాలీ అయిపోయి అన్నాడా టాలీ అయిపోయింది టాలీ అయిపోయి సార్ ఇంకా సార్ సీన్కి ఎక్కడైతే అన్నాడో సీన్ దగ్గరికి వెళ్ళాం సీన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రప్చర్ అయిపోయింది ఉంది లక్కీలీ అక్కడ ఒక కెమెరా ఉంది సార్ ఆ కెమెరాలో ఏంటంటే ఈ లాస్ట్లో ఎవడైతే ఉన్నాడో ఆడు ఆడొక్కడే క్యాచ్ అయ్యాడు దాంట్లో లాస్ట్లో ఒకడు ఈ దెబ్బకున్నాడు క్యాచ్ అయ్యాడు కానీ మొక్క రాలేదు సార్ క్లూస్ ఏం లేదు సో ఫస్ట్ ఎక్కడ పడతాం క్వాలిటీటైల్స్ పడతాం కదా సార్ ఇక్కడ క్వాలిటీ టవర్ లొకేషన్ ఇక్కడ టవర్ లొకేషన్ ఈ రెండు డబ్బు కాల్స్ డబ్బు కాల్స్ మళ్ళీ అల్లైజ్ చేసేసి మళ్ళీ ఈ రెండింటిలో కూడా ఈ కామన్ నెంబర్ రోడ్ పట్టుకొని ఇవన్నీ పట్టలే రోజు ఒక టీం దానికి డెడికేటెడ్ టీం ఒక డబ్బు చెప్తాం డెడికేట్ టీం ఒక డబ్బు చెప్పేసి అదే టైంకి రోజు వెళ్ళండి నైన్ థర్టీకి వెళ్ళి అక్కడ ఉండండి ఆడికి వాడ వాడ హ్యాపీ చోళ్ళు అయితే పక్క ఈ రూట్లో తిరుగుతారు వాళ్ళు వన్ వీక్లో అవి అయిపోతాయి డబ్బులు ఈ రూట్లో తిరుగుతారు మనకు దొరికేస్తారు అని చెప్పి డెడికేటెడ్ ఒక టీం పూర్తి విడిచిపెట్టాం సార్ ఆ రూట్ మన గోపాలపట్నం దగ్గర నుంచి మన రైల్వే స్టేషన్ వరకు వీళ్ళు రోజు నైన్ థర్టీకి వెళ్ళిపోయి ఈ టీం పని పన్నెండున్నర ఒంటి గంట వరకు అక్కడే ఇదే పని అనమాట ఒక ట్వంటీ డేస్ చేసాం సార్ ట్వంటీ డేస్ కంటిన్యూ చేసాం కంటిన్యూ చేస్తే వీళ్ళు మనకి అంత దీనికి రాలేదు కదా సార్ అంటే మధ్యలో అవుద్ది మళ్ళీ అక్కడే అవుద్ది అనుకోలేం కదా ఈలోగా ఒక కానిస్టేబుల్ ఉన్నాడు సార్ ఆయనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది మంచి ఇన్ఫర్మేషన్ మంచి చాలా బాగా పెడతారు ఇన్ఫర్మేషన్ అటు ఈ వీడియో పెద్ద చెప్పి మీరు అందరూ చూసారా సీన్కి ఎక్కువ సార్లు వెళ్ళాలి మనకు వచ్చిన ఫోటోగ్రాఫ్ వీడియోగ్రఫీ ఉంటే మనం ఎక్కువ సార్లు చూడాలి ఈ వీడియోని వెనక్కి ముందుకు వెనక్కి మనకి ఐఫోన్లో ఒక స్పెషలిటీ ఉంటుంది ఫ్రేమ్ ఫ్రేమ్ తీసి చూడొచ్చు ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క ఫ్రేమ్ ఇది పెట్టుకొని ఆడు నేను అలాగే అనలైజ్ అనలైజ్ చేస్తే అది ఒక బ్లాక్ కలర్ స్కూటీ ఒకటి తయాలైంది దెబ్బ కొండ జస్ట్ సార్ ఈ నెక్కడో నేను చూశాను సార్ ఎక్కడ చూశాను ఇంటి ఎక్కడ చూశాను సార్ ఎక్కడ చూసా ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకుంటే ఆడు వెళ్ళి ఈ బండి కూడా నేను ఎక్కడ చూసాను సార్ ఏదో నాకు డౌట్ పడుతుంది సార్ అంటే ఈ సింహాచలం ఏరియాలో ఒకటి ఉండను సార్ నాకు నాకు రెండు రోజులు టైం అవ్వచ్చు అనుకొని అనుకోండి పోయాడు పోయిన తర్వాత సింహాచలంలో ముందు ఎవడైతే దెబ్బ ఉన్నాడో ఆడిని ముందు క్యాచ్ చేశాడు ఆడ యాక్చువల్గా ఓల్డ్ డిఫెండర్ కాదు బట్ కాకపోతే ఇంకొక ఎఫెండర్తోనే ఈ అసోసియేట్ ఉండేవాడు అంటే ఆ ఫ్రెండ్ అనమాట సో ఆడతో ఆడి దగ్గరికి వెళ్ళాము నేను చూశాడు మా వాడు ఆడెవడైతే ఓల్డ్ డిఫెండర్ ఉండో ఆయన పట్టుకున్నాడు మరే చూడు ఈ మధ్య అప్పుడు ఇద్దరు ఒక చూడు దిప్పకుడు ఉండేవాడు ఎవడో వచ్చాడు కదా అది ఎక్కడ లీడ్ చేస్తాడు పెయింట్ లేస్తాడు అన్నీ పెయింట్ లాస్ట్ అని అంటే ఒక టూ కౌసండ్ అదే అది తీసుకురావటే ఆ పండి మీద వచ్చాడు అదే పండి వచ్చాడు అంటే వాడిని ధైర్యం చూడాలి పోలీసు పట్టుకోరు అనుకున్నాడు వచ్చాడు వచ్చాడు నాకు వెళ్ళారు సార్ డిటెక్ట్ అయిపోయింది వచ్చాను పెట్రోల్ మనకి సెంట్రల్ గోమా గోసల్ డైరెక్ట్ ఉంటుంది కదా సార్ పెట్రోల్ బంక్ అక్కడికి సార్ గోశాల డైరెక్ట్కి వచ్చేయండి డిటెక్ట్ అయిపోయింది ఎలా డిటెక్ట్ చేస్తారు అసలు ఏంటర్ కరెక్ట్ అంటే లేదు సార్ మీరు రండి తాడు ఆ తర్వాత వాళ్ళ ఇద్దరు తీసుకొచ్చిస్తాం అదే సీన్ సీన్ చెప్పారు సార్ కొట్టి సంవత్సరాలు అయిందని చెప్పేసి సీన్ ఆయన కొట్టారు సార్ కొట్టం కూడా సార్ ఆ సీన్కి ఎలా తీసుకెళ్ళారు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసాం ఆ తర్వాత మళ్ళీ కంప్లైంట్ తీసుకొచ్చాం కంప్లైంట్ తీసుకొస్తే ఆయన చూసి అందరూ అయితే ముగ్గురిని బాగా తీసారు మన ఆటను కొట్ట కొడతారు తీసుకుని తీసుకోవాలి చచ్చిపోతే అంటే అంత ఎక్స్టెంట్ పాపం బాగా పాపం బాగా డిప్రెస్ అయిపోయింది సార్ సో అది ట్వంటీ డేస్లో చేసాం సార్ ఎందుకండి అది ఇది ఏది సార్ వీళ్ళకి డ్రింకింగ్ బాగా అలవాటు అయిపోయింది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ డ్రింక్ డ్రింక్ చేయడం మనకి అక్కడి నుంచి వీళ్ళకి ఏంటంటే గోపాలపట్నం నుంచి మన రైల్వే స్టేషన్ వరకు ఇదే బ్యాచ్ సార్ ఉన్నది ఎక్కడ నుంచి అక్కడికి వస్తారు ఆ రైల్వే స్టేషన్ దగ్గర మనకు చావుల ముదు దగ్గర అప్పుడు ట్యాబ్లెట్స్ ఉండే సార్ అవి ఎవడెవడ ఆ టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ గట్టి ఉండే మనం మాములే ఇంజెక్షన్ కాదు కానీ వాటి కోసం కొంచెం అడిక్ట్ అయ్యేవాళ్ళు ఇలా ఓన్లీ డ్రింక్ చేయడం కోసమే చేసే సార్ ఓల్ డ్రింక్ చేయడం అది ఎంత అయిపోయింది బట్ ఇంటాక్ట్ ప్రాపర్టీ మాకు దొరికిస్తుంది సార్ ఆ ఇచ్చిన అలాగ ఇచ్చాడు అది కరగ కరగలేదన్న కరిగించలేదు ఇంకా ట్వంటీ డేస్ అయింది కదా సార్ సో ఇన్ఫాక్ట్ ఎక్కడెక్కడ ఇచ్చాడో అన్నీ అలా వచ్చేసాయి అది ఎక్సలెంట్ గేస్ సార్ చాలా అప్రిషియేట్ చేశారు సార్ అసలు ఎలా హౌ హౌ నవీన్ హౌ హౌ ఎలా అసలు ఒక అసలు పెట్టేసుకొని మన ముందు పెట్టేసి ఒక పదిసార్లు అడిగారు నాకైతే అసలు ఎలా చేసా ఎలా చేసా ఎలా చేసా సార్ లేదు సార్ ఇలా క్లూ ఇలా వచ్చింది సార్ సో విజిట్ సీన్ కిసిఎస్ తర్వాత మన ఎస్బీ కి వచ్చాను సార్ శ్రీకాకుళం ఎస్బీ క ఎస్బి నుంచి రాజా రాజం తర్వాత ఇక్కడికి రాజవ్వ తర్వాత ఇక్కడికి వచ్చాను